హలో బ్రో, విను బ్రో, మా కథలే వేరు బ్రో. ఇదిగో చెబుతా పాటలో how did I grow. News పేపర్లో నా కలర్ ఫోటో పడాలని వచ్చానిలా నా పేగు బంధం తెచ్చుకొని, ఎన్నెన్నో కలలు కన్ని కళ్ళల్లో నీళ్లు నింపుకొని, నా చరిత్ర మీకు ఒక్క చిత్రం అవ్వాలని. మొదటిలో నిన్ను ఎవరు దిగరు, ఎదిగితే మాత్రం కలిసి కుంభకై తొక్కుతారు. ఇదే కదా మన చుట్టూ ఉండే సత్యం, ఇవన్నీ దాటుకొని వచ్చినోడే ముత్యం. లక్కీలీ హిట్ కొట్టావు, రెడీలీ కొందరుంటారు నిన్ను చాలా ట్రోల్ చేస్తారు, లేనిపోని రాసి నిన్ను బాధ పెడతారు. అదే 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 పని వాళ్ళు పెట్టేసుకొని, తప్పు తమ్నేల్స్ పెట్టి లోపల నవ్వేసుకొని, వాళ్ళ వ్యూస్ కోసం సంకల్ గుద్దేసుకొని, నువ్వు ఇంటికెళ్ళిపోవాలేమో సర్దేసుకొని, ఏడిపిస్తారు, మీద బురద పోస్తారు, నువ్వు లైవ్లోకి వెళ్తే నోరు పారేసుకుంటారు, పర్సనల్ స్పేస్లోకి వస్తారు, కాంట్రవర్సీ కావాలి అంటారు. నీ లుక్ చూసి, నీ పేరు చూసి, నీ కారు చూసి రెస్పెక్ట్ అంట, టాలెంట్ ఒక్కటి సరిపోదు అంట, ఫాలోవర్స్ ఉంటేనే సెలబ్రిటీ అంట. ఇదే అండి.